మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీ లలితాదేవి పెద్దమ్మ నీకు ఎలా కనిపించింది అని అంటే కుడి చేతికి కట్టు కట్టుకొని బ్యాగ్ తగిలించుకు వచ్చిందని వల్లభ అంటాడు. అయితే కుడి చెయ్యే కనిపించకుండా అలా వచ్చిందనమాట, అయితే గుర్తుపట్టావా అని గంటలమ్మ అడగటంతో, అంటే ఏమంటున్నావు గంటలమ్మ, మా లలితాదేవి పెద్దమ్మే మా మమ్మీ అంటావా అని వల్లభ అంటాడు. అవునరా డింబక, తిలోత్తమ రూపం మార్చుకొని లలితాదేవి పెద్దమ్మ మీ పెద్దమ్మ రూపంలో వచ్చింది అని గంటలమ్మ చెప్పటంతో అదెలా సాధ్యం అని వల్లభ అంటాడు. మీ గాయత్రీదేవి పెద్దమ్మని పట్టుకోవటానికే లలితాదేవి పెద్దమ్మ రూపంలో తిలోత్తమ వచ్చింది, కాబట్టి ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు, రహస్యంగా ఉంచు అని గంటలమ్మ చెప్తుంది. తర్వాత లలితాదేవి రూపంలో ఉన్న తిలోత్తమ మేకప్ వేసుకుంటూ నగలు సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే వల్లభ డోర్ వేసుకుని లోపలికి వస్తాడు. వల్లభ ఏంటి ఎలా వచ్చావు అని అంటే, మమ్మీ నేను వచ్చేసాను, గడియ కూడా గొల్లెం కూడా పట్టేశాను మమ్మీ అని అంటే, నువ్వు నన్ను మమ్మీ అని పిలుస్తున్నావేంటి, నేను మీ పెద్దమ్మని అని లలితాదేవి అంటుంది. మమ్మీ ఇక్కడ ఎవరూ లేరు మమ్మీ, నేను మాత్రమే ఉన్నాను మమ్మీ, నువ్వు మా మమ్మీవని నాకు తెలిసిపోయింది, రాత్రిపూట కూడా ఇలా నగలు సర్దుకోవటం మేకప్ సర్దుకోవటం చేస్తున్నావంటే నువ్వు మా మమ్మీవని నాకు అర్థమైపోయింది అని వల్లభ అనడంతో, గడియ బాగానే పెట్టావు కదా, ఎవరు అయితే వినటం లేదు కదా అని అప్పుడు లలితాదేవి తిలోత్తమ వాయిస్తో మాట్లాడుతూ ఉంటుంది. నేను నగలు సర్దుకోవటం మేకప్ వేసుకోవటం చూసి నువ్వు నన్ను గుర్తుపట్టావంటే నేను నమ్మలేకపోతున్నాను, అసలు ఏం జరిగిందో చెప్పు, ఎలా కనిపెట్టావో చెప్పు అని లలితాదేవి రూపంలో ఉన్న తిలోత్తమ మాట్లాడుతూ ఉంటుంది. నేను గంటలమ్మ దగ్గరికి వెళ్ళాను మమ్మీ, ఆవిడే చెప్పింది అని వల్లభ అంటే, నేను ఇక్కడే ఉండగా నువ్వు అక్కడికెందుకు వెళ్ళావు అని తిలోత్తమగా మాట్లాడుతూ ఉంటుంది. లేదు మమ్మీ, నువ్వు పొద్దున్నే లలితాదేవి పెద్దమ్మ రూపంలో వచ్చావు, కానీ మరి పొద్దుటి నుంచి నేను ఇలా వచ్చానని నాతో ఒక్క మాటైనా చెప్పకపోతే ఎలా మమ్మీ అని అంటే, నేను చెప్తే నువ్వు మనసులో దాచుకోలేవు కదా, ఎవరితోనైనా చెప్పేస్తావు, అందుకే చెప్పలేదని అంటుంది. మమ్మీ ఇప్పుడు నాకు తెలిసిపోయింది కదా, ఎవరికైనా చెప్పేస్తే అని వల్లభ అంటాడు. ఇప్పటి వరకు నైనికి కానీ విశాల్కి కానీ ఎవరికి అనుమానం రాలేదు, నీ పెంకితనంతో నా కష్టాన్ని వృధా చేయకని అంటుంది. మమ్మీ నీ కష్టాన్ని నేను వృధా చేయను, కానీ అచ్చం పెద్దమ్మలాగే నువ్వు భలే వచ్చావు మమ్మీ, నీకు మేకప్ వేసిన వాళ్ళని మెచ్చుకోవాలి అని వల్లభ అంటే, మేకప్ వేసిన వాళ్ళ ప్రతిభ కాదురా ఇది, సాధన వల్ల వచ్చింది అని తిలోత్తమ అంటుంది. అవునా మమ్మీ, అయితే నువ్వు నైనిలా విశాల్లా హాసిన్లా మారిపో చూద్దాం అని వల్లభ అంటే, వెర్రి వల్లభ, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఈ రూపం రాదు, నెలలో ఒక్కసారి మాత్రమే వస్తుంది అని అంటే, డేటును బట్టా మమ్మీ అని వల్లభ అంటాడు. లేదు, నెలలో పౌర్ణమి రోజు మాత్రమే ఇలా మారగలము, అది కూడా రెండు రోజులు మాత్రమే మేనేజ్ చేయగలను, మూడో రోజు మామూలు రూపం వచ్చేస్తుందని అంటే, అయితే ఈసారి నెల ఎవరి రూపంలో వస్తున్నావు మమ్మీ అని వల్లభ అంటాడు. ఎవరి రూపం పడితే ఆ రూపం రాదు వల్లభ, ఎవరి రూపం కావాలనుకుంటామో వాళ్ళ రక్తపు మరకలను బట్టి మనం రాగలము. వాళ్ళ రక్తపు మరకలు మన దగ్గర ఉంటేనే ఈ రూపం సాధ్యం అని తిలోత్తంగా మాట్లాడుతున్న లలితాదేవి చెప్తుంటే, మరి పెద్దమ్మ రక్తపు మరకల్ని ఎప్పుడు పట్టావు మమ్మీ అని వల్లభ అంటాడు. ఆ రోజు నయని కత్తి పట్టుకు వస్తే లలితాదేవికి చెయ్యి తెగిపోయింది, రక్తపు మరకలు అయ్యాయి. ఆ గుడ్డ నా దగ్గరే దాచిపెట్టుకున్నాను, దాన్ని బట్టి ఇలా రూపం మార్చుకు వచ్చాను అని తిలోత్తమ చెప్తోంది. ఎవరి కోసం మమ్మీ ఇదంతా అని వల్లభ అంటే, నా శత్రువు గాయత్రీ దేవి కోసం అని తిలోత్తమ చెప్తే, అందుకేనా పూజ పెట్టావు అని వల్లభ అంటాడు. అవునని తిలోత్తమ అంటుంది. తర్వాత నైని విశాల్ ఇద్దరు కూడా ఆస్తిపత్రాలు డాక్యుమెంట్స్ మొత్తం గార్డెన్లో కూర్చొని చూసుకుంటూ ఉంటారు. అప్పుడే హాసిని అక్కడికి వచ్చి, ఇవిగో నేను కూడా ఈ ఆస్తిపత్రాలు డాక్యుమెంట్స్ తీసుకువచ్చాను అని హాసిని అంటే, అమ్మగారు నిన్ను కూడా అడిగారా అని నైని అంటుంది. రెండు సార్లు అడిగింది. ఏంటి నిజంగానే మీరు ఆస్తిపత్రాలు తీసుకురమ్మంటున్నారా అని నేను మూడోసారి కూడా ప్రశ్నించటంతో, రెండుసార్లు అడగటమే ఎక్కువ, మళ్ళీ మూడోసారి చెప్పాలనా నీకు అని లలితాదేవి అత్తయ్య గద్దించేసరికి ఇక ఏమీ మాట్లాడకుండా తీసుకువచ్చేశాను. విశాల్ ఒకసారి వీటిని చెక్ చేయి అని హాసిని ఆస్తిపత్రాల డాక్యుమెంట్స్ని విశాల్ చేతికి ఇస్తుంది. అయినా ఇప్పుడు పెద్దమ్మ ఎందుకు ఈ ఆస్తిపత్రాలన్నీ చూడాలనుకుంటుందో నాకు అర్థం కావటం లేదు. సరే అడిగారు కదా, చూపించక తప్పదు. ఈ మధ్య పెద్దమ్మకి కోపం ఎందుకో ఎక్కువగా, చిరాకు కూడా ఎక్కువగా వస్తోందని విశాల్ అంటాడు. మలేషియాలో కింద పడింది కదా, దెబ్బ చేతికే కాదు తలకు కూడా ఏమైనా అయిందేమో చూపించాలని హాసిని అంటుంది. అప్పుడే నైనికి ఫోన్ కాల్ రావటంతో, అవునా నేను ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే నైనికి ఉన్నట్లుండి తలనొప్పి వస్తుంది. నైని చేతిలో గన్ పట్టుకొని ఉంటే ఎదురుగా లలితాదేవి నిలబడి ఉంటుంది. నైని కోపంగా లలితాదేవికి గన్ గురి పెట్టి ఉంటుంది. అదేంటి నాకు ఇలా ఎందుకు కనిపించింది? పెద్దమ్మ గారికి నేను రివాల్వర్ గురి పెట్టడం ఏంటి? కారణం ఏమై ఉంటుంది అని ఏది ఏమైనా ఏంటో తెలుసుకోవాలి అని నైని అనుకుంటూ ఉంటుంది. అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి వదిన, పద తీసుకొని పెద్దమ్మ దగ్గరికి వెళ్దాం అని విశాల్ అంటాడు. అప్పుడే ఆగండి అక్క, ఆగండి బాబు గారు, ఒకసారి ఆ ఫైల్స్ అన్ని ఇలా ఇవ్వండి అని నైని అంటుంది. నైని ఏమైంది నీకు? పెద్దమ్మ తీసుకురమ్మన్నారు కదా అని అంటే, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎందుకు తీసుకురమ్మని చెప్తారు బాబు గారు, ఆలోచించాలి కదా, నాకెందుకో కుడి కన్ను అదురుతోంది, ఇప్పుడు చూపించాల్సిన అవసరం లేదు అని నైని చెప్తోంది. చెల్లికి కుడి కన్ను అదురుతోందంటే అది అపశకునం, మంచి జరగదని కదా, చెల్లి చెప్పిందే చేద్దాం విశాల్ అని హాసిని అంటుంది. కాబట్టి నేను ఈ ఫైల్స్ అన్ని లాకర్లో పెట్టి తాళం వేసేస్తున్నాను అని నైని తీసుకువెళ్ళిపోతుంది. తర్వాత లలితాదేవి గాయత్రీదేవి ఫోటో ముందు నిలబడి, నిన్ను పట్టుకుందామని నేను ఈ లలితాదేవి రూపంలో వస్తే నువ్వేమో ఇంకా నీ ఆనవాళ్ళు తెలియకుండా చేస్తున్నావు, అసలు నువ్వు ఎక్కడ ఉన్నావక్క అని తిలోత్తమ వాయిస్తో మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడే గాయత్రి పాప ఆడుకుంటూ సౌండ్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఎక్కడున్నావో నీ ఆనవాళ్ళు తెలుసుకోవాలంటే నీ పేరు పెట్టుకున్న ఈ గాయత్రి పాపతోనే సాధ్యం అవుతుందని గంటలమ్మ చెప్పింది. కానీ ఇప్పుడు ఏదో ఒక ఆటంకం వచ్చి అది తెలియ లేదు, ముందు ఈ పిల్లని బయటికి పంపించేయాలి అని లలితాదేవి రూపంలో ఉన్న తిలోత్తమ చాలా కోపంగా గాయత్రి పాప దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే హాసిని ఒక కొత్త రకమైన వంటకం పట్టుకొని, మీరు ఎలాగో ఉన్నారు కదా, నా వంటని టేస్ట్ చూడండి, నా వంటని ట్రై చేసిన చాలా మంది ఆడవాళ్ళు మొగుళ్ళని దూరంగా పంపించేసి ఫ్రీ బర్డ్స్ అయిపోయి సంతోషంగా ఉన్నారంట అని హాసిని అంటే, నాకేం అర్థం కావటం లేదు, ఫ్రీ బర్డ్స్ అవ్వడం ఏంటి, సంతోషంగా ఉండటం ఏంటి అని సుమన అంటుంది. నీకు అర్థం కావాలంటే జ్ఞానం ఉండాలని విక్రాంత్ అంటే, నాకు లేదా అని సుమన అంటుంది. మీరిద్దరూ మళ్ళీ గొడవ పడడం ఆపేయండి అని విశాల్ అంటాడు. నైనెక్కడా కనపడ్డం లేదే అని లలితాదేవి అనడంతో వచ్చానని నైని మాటలు వినడంతో అందరూ నైని వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నైని లలితాదేవికి రివాల్వర్ గురిపెట్టి చెప్పటంతో నైని ఏంటది అని విశాల్ అంటాడు. రే తంబి కనపడ్డం లేదా, రివాల్వర్ పట్టుకొని ఉంది కదా, మళ్ళీ ఏంటని అడుగుతున్నావేంటి అని వల్లభ అంటే, కాల్చి అది తుపాకీ అని చెప్పేయగలదు, నువ్వు ఊరుకో అల్లుడు అని పాము అంటాడు. ఎవరిని షూట్ చేస్తావక్క, నన్నా అని సుమన అంటే, నాకా అని హాసిన్ అంటుంది. మీకు కాదు, పెద్దమ్మ గారు లలితాదేవి గారిని నేను షూట్ చేయబోతున్నాను అని నైని చెప్తుంది. నైని నువ్వు పెద్దమ్మని షూట్ చేయటం ఏంటి, ఏంటి ఈ పిచ్చి పని అని విశాల్ అంటాడు. ధర్మో రక్షితి రక్షిత అంటారు కదా బాబు గారు, ధర్మాన్ని రక్షించటం కోసమే అని నైని అంటుంది. నైని నువ్వు మాట్లాడుతున్నదేంటి, చేస్తున్న పని ఏంటి, రెండింటికి ఏమైనా సంబంధం ఉందా అని లలితాదేవి అంటుంది. ఇదే ప్రశ్న నేను అడిగితే మీరేం సమాధానం చెప్తారు పెద్దమ్మ గారు అని నైని ఒత్తి పలుకుతూ అడుగుతూ ఉంటుంది. నైనికి డౌట్ వచ్చినట్లు ఉంది, నా మారువేషం పసిగట్టినట్లు ఉంది, అందుకే ఇలా ఒత్తి పలుకుతోంది అని తిలోత్తమ మనసులో అనుకుంటూ ఉంటుంది. చెల్లి అందులో బుల్లెట్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నావా అని హాసిని అంటే, ఎప్పుడు ఏం అడగాలో కూడా తెలీదు ఈ తింగర్ దానికని వల్లభ అంటాడు. పెద్దత్తయ్య గారు చాలా మంచివారు అది ఇది అని మాట్లాడే మా అక్కనే ఏంటి ఈరోజు ఇలా చేస్తోందని సుమన అంటుంది. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండండి, కదిలారంటే బుల్లెట్ మీకు తగలచ్చని నైని చెప్తోంది. వదిన వదిన ఆగండి, మీరు ఎందుకు షూట్ చేయాలనుకుంటున్నారో ముందు చెప్పండి, మీ నిర్ణయం సరైందైతే మేమెవరము అడ్డురాము అని విక్రాంత్ అంటాడు. రేయ్ అలా మాట్లాడే బదులు ఒక్కొక్కరుగా వచ్చి అడ్డుగా నిలబడండి, అప్పుడు అసలు షూట్ చేయదు కదా అని వల్లభ అంటే, మీ నిర్ణయాన్ని ఎవరు బావగారు అంగీకరించేది, మీరు ఎవరు అడ్డు వచ్చినా నేను నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేస్తానని నైని చెప్తోంది. విశాల్ బావుగారు అడ్డు వచ్చినా కాల్చేస్తావా అక్క అని అంటే, బాబుగారు మా ఆయన అని నాకు తెలుసు కానీ బుల్లెట్కి తెలియదు కదా అని నైని అనడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. చంపేయాలని నైని మర్దలు డిసైడ్ అయిపోయినట్లు ఉంది, ఇప్పుడు ఏం చేయాలని వల్లభ మనసులో అనుకుంటూ ఉంటే, నైని నీకేం కావాలో చెప్పు ఇచ్చేస్తానని లలితాదేవి అంటుంది. నీ ప్రాణాలు కావాలని అడుగుతాను ఇస్తారా అని నైని అంటుంది. నైని నువ్వు ఇలా పెద్దమ్మని షూట్ చేయటానికి రివాల్వర్తో వస్తావని నేను అసలు ఊహించలేదు అని విశాల్ అంటే, నేను నిన్ననే ఊహించాను బాబుగారు, మీరు సిక్స్త్ సెన్స్ అని అంటూ ఉంటారు కదా, నిన్ననే నాకు కనపడిపోయింది, పెద్దమ్మ గారిని నేను రివాల్వర్తో షూట్ చేస్తానని నాకు కనపడిపోయిందని నైని చెప్తుంది.
నీ వల్ల పెద్దత్తయ్యకి ప్రాణహాని ఉందని తెలిసి కూడా నువ్వు షూట్ చేయటానికి నిర్ణయించుకున్నావా? బావగారు అడ్డు వచ్చినా లెక్క చేయవా అని అంటే నేను లెక్క చేయను కాక చేయను, ఎవరినైనా కాల్చి పారేస్తాను, అది బాబుగారినైనా సరే అని నైని తేల్చి చెప్పేసి మీది మీదికి వస్తూ ఉంటుంది. పవన్మూర్తి నువ్వైనా వచ్చి నన్ను కాపాడు అని అంటే నేను ఆ గన్నె ఎత్తు కూడా ఉండను, నేను అడ్డు వచ్చానంటే బుల్లెట్ నా గుండెల్లో దిగిపోతుంది అని పాము చెప్తే హాసిని నువ్వైనా కాపాడని లలితాదేవి అంటుంది. మీరు నేను చేసిన వంట రుచి చూడలేదు కాబట్టి నేను మీతో కచ్చి నేనైతే కాపాడను అని హాసిని అంటుంది. అప్పుడే నైని ఆ రివాల్వర్ని లలితాదేవి నుదుటిపై గురి పెట్టేసి మీరు మారు వేషంతో వచ్చారని నాకు అర్థమైపోయింది తిలోత్తమ అత్తయ్య, నేను ఎప్పుడో మిమ్మల్ని పసిగట్టేశాను, ఎవరూ గుర్తించలేరని మీరు ఇలా వచ్చారు కదా, మీరు అంతా మేనేజ్ చేయగలిగారు, కానీ మీరు వేసిన ముగ్గు, నడిచిన నడవడిక, పద్ధతులు అన్నిట్లో కూడా మీరు దొరికిపోయారు. ఆ తర్వాత నాకు ఆధారాలు కూడా దొరికిపోయాయి, అన్నీ చకచక జరిగిపోయాయి. నేను కాల్ చేశాను, అసలు పెద్దమ్మ గారు మలేషియానే వెళ్ళలేదని తెలిసిపోయింది. నువ్వు మారు వేషంలో వచ్చావని నాకు తెలిసిపోయింది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా సరే, రేపు పెద్దమ్మ గారు ఇక్కడికి వస్తున్నారు, ఆవిడ వచ్చే లోపల రూపం మార్చుకుని మీరు వస్తే సరే, లేకుంటే నేను ఆవిడ ఎవరో ఒకరము నీ ప్రాణాలు తీయటం ఖాయం అని నైని చెవిలో మెల్లగా చెప్తుంది. ఇద్దరు రహస్యంగా ఏం మాట్లాడుకుంటున్నారు అని పాము అంటాడు. నువ్వు చెప్పినట్లే వెళ్తాను.